హలో నమస్తే అండి. వడియాలు పెట్టేది చూపిస్తున్నా. వడియాలు బియ్యము మనము స్టోర్ బియ్యం అయినా వేసుకోవచ్చు, మసూరు బియ్యం అయినా వేసుకోవచ్చు. నేను అది బాగా ఒక రోజంతా నానబెట్టేసినాను. నానబెట్టి చూడండి ఇట్లా దోసపిండి మాదిరి చేసుకున్నా. ఒక లోటా పిండికి 2 లోటా నీళ్లు పెట్టుకున్నా. ఉప్పు వేసుకుంటే పెరుగు, నూనె. పెరుగు ఎందుకు వేసుకుంటారంటే అది అన్నిటికీ బాగుంటుందని పెరుగు వేసుకున్నా కొంచెము. నీళ్ళంతా మరలినాయి. నేను ఇప్పుడు ఈ దోసపిండి అంతా వేసుకున్నాను కదా, వడియాల పిండి. మనం ముందైతే అంతా పిండి కలిపి చేస్తుండ్రి, ఇప్పుడైతే ఇట్లా దోసపిండి మాదిరి చేసుకున్నా. నీళ్ళు బాగా మరలినాయి. ఇదంతా వేసుకుంటున్నా. చూడండి ఇదంతా. ఇప్పుడు నేను నిదానంగా కలపెడతాను. ఇది మనము కలబెట్టే దాని నుండి ఉంది చూడండి. బాగా కలపెట్టిన ఒక్క ఉంట కానీ రాకున్నట్లు చేసిన. కొంచెం నూనె పసు అంతా వేసి ఉప్పు అంతా వేసుకుని ఇవి బిళ్ళలు, మనము వడియాలు పెట్టే బిళ్ళలు. ఇది మల్లెపూల వడియాలు అంటారు. చూడండి ఇట్లా ఇది మల్లెపూలు మనం పూర్వంలో అమ్మ వాళ్ళ చేతులతో పెడుతుండ్రి. ఇప్పుడు ఇది దీనికి బిళ్ళగానే వచ్చింది. చూడండి ఊరికే అట్లా పెట్టి ప్రెస్ చేస్తాయా. ఇవన్నీ వడియాలు మామూలు కారాలు బిళ్ళతో చేసినాను. ఇవి అది మల్లెలు, మల్లెపూ వడియాలు ఇవి. చూడండి బాగా ఎండినాయి. పిండి సన్న బాగా అవుతుంది. మీరు కష్టపడే పనే లేదు. క్లీన్గా నానేసుకుని మిక్సీకి వేసుకుని ఒక దీనికి 2 నీళ్ళు వేసేసుకుంటే చాలు. చూడండి ఇంత బాగా ఎండినాయి, తెల్లగాను ఉంటాయి బాగా. మనం కొంచెం మజ్జిగ వేసేదాన్ని నుండి చూడండి ఇవి మల్లెపూలు వడియాలు. ఇవి బాగుంటాయి పిల్లలు తినేకి. దానికి గోళ్ళు ఇస్తాను ఇప్పుడు. చూడండి మన రాకోకుండా వాళ్ళు కానీ వడియాలు క్లీన్గా పెట్టుకోవచ్చు. ఈజీ మెథడ్ ఇది. సబ్బీం వేసే పని లేదు. సబ్బీం ఎక్కున్నా కానీ చూడండి ఎంత పెద్దగా అవుతాయో, చాలా బాగుంటాయి. చూడండి అవి మల్లెపూల వడియాలు, అవి గోళిచ్చిండేది. ఇది మామూలు వడియాలు కరాల బిళ్ళతో చేసిండేది. చూడండి ఎంత నురుగ్గా ఉంటాయి అంటే చూడండి మనం సబ్బీ వేయకున్నా కానీ అంత బాగా అవుతాయి. మీరు తయారు చేసి ఎట్లుంటే.